నీవే సత్యం, నీవే జీవం, నీవే ధర్మం, నీవే సర్వమయ్యా దేవా మాకు.
కాపాడు.
నీవే నీవే జీవం, నీవే ధర్మం, నీవే సత్యం, నీవే జీవం, నీవే ధర్మం, నీవే సత్యం, నీవే జీవం, నీవే
తలుపు తీయి. నా బిడ్డ నాకు ఇవ్వయ్యా ప్లీజ్. వాడి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. రాజశేఖర్!
లీలా, నీ కొడుక్కి తగ్గిపోతుంది.
ధర్మం, నీవే సత్యం, నీవే జీవం, నీవే ధర్మం,
రామస్వామి, నా బిడ్డ నాకు ఇవ్వమని చెప్పు.
1,00,000 మంది చనిపోయిన
నీవే సత్యం, నీవే జీవం,
వాడిని త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
సునామీలో ఆ దేవుడు ఒక్కడిని
నీవే ధర్మం, నీవే సత్యం,
మూఢనమ్మకాలు ప్రాణాలు
మాత్రమే
నీవే జీవం,
పోయాయ్యా. నా
కాపాడాడు.
నీవే ధర్మం.
బిడ్డ నాకు ఇవ్వమని చెప్పు.
అతనే ఆశీర్వాదం.
రామస్వామి,
అతని వల్ల నయం కానిదేదీ లేదు.
నీ ఉపన్యాసాలు ఆపి తలుపు తీ రామస్వామి.
తన కొడుకుని తనే రక్షించుకుంటాడు.
నా బిడ్డ నాకు కావాలి.
నిన్ను విశ్వసించని వాళ్లను క్షమించు దేవుడా, నిన్ను విశ్వసించిన వాళ్లను రక్షించు దేవా. నమ్మకానికే నమ్మకానివి నువ్వు, నేను నమ్మిన నమ్మకానివి నువ్వు.
నాకు ఇవ్వు రామస్వామి, తలుపు తీ.
6 నెలల క్రితం నువ్వు నడవలేకపోయావు.
అయ్యో, తలుపు తీయండి అయ్యా.
ఆశీర్వాదం వేడుకోవడంతో నువ్వు నడవగలుగుతున్నావు, బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతున్నావు.
రామస్వామి, నా బిడ్డ నాకు కావాలి, త్వరగా. వాడిని నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను.
పరలోక ప్రభువా, నేను ప్రార్థిస్తున్నాను, నీ దయలేనిదే మేమంతా
రాజశేఖర్,
నువ్వింకా ఆశీర్వాదాన్ని నమ్ముతున్నట్టు
లేమయ్యా.
రాజశేఖర్,
లేదు. ఈ ప్రపంచంలో అద్భుతమైనది ఏదైనా ఉంది అంటే ఆ దేవుడి మీద మేమంతా పెట్టుకున్న నమ్మకమే.
అయ్యో, నీకు చేతులెత్తి మొక్కుతాను, తలుపు తీ రామస్వామి.
నమ్ముకోలీలా, నువ్వు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం వేడుకో.
రామస్వామి, తలుపు తీ. నేనే పాపము చేయలేదు రామస్వామి. మీనాక్షి, కౌన్సిలర్ గారికి ఫోన్ చేసి రమ్మని చెప్పు.
చేశాను, వస్తున్నారు.
నీ గాయముల ముందు ఈ గాయం ఎంత, నీ కష్టముల ముందు ఈ కష్టం ఎంత. తొలగించు దేవా, తొలగించు. ఆ దేవుడే అద్భుతం, ఆ అద్భుతమై నిన్ను కాపాడుతుంది.
కంగారు పడకు, నీ బిడ్డకేమీ అన్యాయం జరగదు.
నా బిడ్డని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, తలుపు తెరు రాజశేఖర్.
ఓ దేవుడా, ఈ బిడ్డను కాపాడు తండ్రి. అద్భుతాన్ని సృష్టించి ఆదుకో దేవా.
మర్యాదగా తలుపు తీయండి.
నీ కొడుక్కి నయమవుతుంది, నువ్వేం కంగారు పడకమ్మా.
రాజశేఖర్, తలుపు తెరు రామస్వామి.
ఆశీర్వాదం నయం చేస్తాడు.
రాజశేఖర్,
దైవం ఒకడే ఇలలో, విడనాడకు నువ్వు కలలో.
నా బిడ్డని నాకు ఇవ్వండి,
నిన్ను కోరి తిని శరణేడి తిని, మము కాపాడు కరుణామయుడా. దైవం ఒకడే ఇలలో, విడనాడకు నువ్వు కలలో.
తలుపు తీయండి.
దైవం ఒకడే ఇలలో,
నా బిడ్డను నాకు ఇప్పించండి సార్.
కంగారు పడకమ్మా, కంగారు పడకు, నేను వచ్చేసానుగా. ఏవయ్యా రామస్వామి?
విడనాడకు కలలో.
ఓయ్, ఎవరయ్యా నువ్వు?
నిన్ను కోరి తిని శరణేడి
ఏ కౌన్సిలర్ వచ్చాడయ్యా.
ఆశీర్వాదం, కౌన్సిలర్ గారు వచ్చారు.
తిని.
ఏ రామస్వామి, కొంచెం తలుపు తీవయ్యా.
మా దేవుడి దగ్గర మీ రాజకీయాలు పనిచేయవు. ఇక్కడ పవర్కి పని లేదు, వెళ్ళిపోండి.
దేవుడా, నా బిడ్డను కాపాడు తండ్రి.
మనం ఓ 10 నిమిషాలు టైం ఇచ్చి చూద్దామమ్మా. లోపల అతను ప్రేయర్ చేస్తానంటున్నాడు.
నా బిడ్డ చావు బతుకులో ఉంటే ఆగమంటారేంటి?
నీ బాధ నాకు అర్థమైందమ్మా, ఉండు. ఇదిగో రామస్వామి, రామస్వామి, లాస్ట్ టైము కాళ్ళు ఎరగొట్టి వదిలేశారు. ఇప్పుడు నేను పోలీసులకు ఫోన్ చేస్తే కాళ్ళు నరాలు కూడా పీకేస్తారు.
దేవుడా, దేవుడా, నువ్వు కాపాడు, మా అందరినీ కాపాడి కాపాడు దేవుడా, దేవుడా, దేవుడా.
ఫోన్ చేయమంటావా? రాస్కేల్, తలుపు తీ.
నువ్వు కాపరి, మా అందరినీ కాపాడే కాపరి
రండి అయ్యా.
అమ్మ నువ్వు ఉండు.
దేవుడా, నువ్వు కాపరి, మా అందరినీ కాపాడే కాపరి.
రే నువ్వు రారా బాబు, నువ్వు కూడా రా.
మీనాక్షి రా.
రండి రండి రండి, మీరు తీసుకెళ్ళండి త్వరగా త్వరగా.
అయ్యయ్యయ్యా, ఈ ఒక్క విషయంలో అడ్డు రాకండి అయ్యా.
యో, ఈ విషయంలో నువ్వేం చెప్పినా నేను విన్నావు.
దేవుడు నా బిడ్డను కాపాడతాడయ్యా.
చాలు చాలు, ఇంకా
లేపండి, లేపండి,
నా బిడ్డను నేను రక్షించుకుంటానయ్యా.
నువ్వు ఆగవయ్యా, ఆగు.
దయచేసి అడ్డు రాకండి అయ్యా.
ఏయ్ నువ్వు ఆగు.
చెప్పేది వినండి అయ్యా. దేవుడు నా బిడ్డను కాపాడతాడు.
ఏయ్ మీరు తీసుకురండి త్వరగా.
నా దేవుడు కోరుకున్నది ఇవ్వడమే కాదయ్యా,
త్వరగా.
అవన్నీ మాకు తెలుసులేవయ్యా, మేము చూసుకుంటాం.
కోపం తెప్పిస్తే క్షమించడు.
నీ పిచ్చితో మమ్మల్ని చంపుతున్నావు.
దయచేసి ఊరుకోండి అయ్యా. నా బిడ్డని కాపాడుకుంటానయ్యా. నా బిడ్డను తీసుకెళ్ళకండి.
వెళ్ళవయ్యా, వెళ్ళు చాలు. ఏయ్ మీరు తీసుకురండి.
నా దేవుడి దగ్గరే ఉంచండి. నా దేవుడే నా బిడ్డ ప్రాణాలు కాపాడతాడు.
మీనాక్షి,
ఎక్కడికి తీసుకెళ్ళకండి, ఇక్కడే ఉంచండి.
మనం త్వరగా వెళ్ళాలి, పదండి.
నా దేవుడి దగ్గరే ఉంచండి. నా బిడ్డని ఇక్కడ పెట్టి ప్రార్థించుకోవాలి.
ఏయ్ ఇంకేంట్రా చూస్తాను, నడండి.
హాస్పిటల్ కాదు, హాస్పిటల్లో డాక్టర్లు నా బిడ్డను ఏమీ చేయలేరు.
నువ్వు ఆగవయ్యా, ఆలస్యం చేస్తే పిల్లాడి ప్రాణానికి ప్రమాదం.
దేవుడే నా బిడ్డను రక్షించగలడు.
త్వరగా తీసుకెళ్ళండి.
ఇక్కడే ప్రార్థన చేసుకోవాలి. నా దేవుడే నా బిడ్డను రక్షించగలడు. పాపాత్ములకి ఇక్కడ స్థానం లేదు.
చెప్తుంటే అర్థం కావట్లేదా?
ఆ దేవుడు మిమ్మల్ని క్షమించడు.
ఏయ్ మీరు వెళ్ళండి,
నా బిడ్డను ఎక్కడికి తీసుకెళ్ళకండి.
వెళ్ళండి వెళ్ళండి. ఏయ్ ఇంతమంది చెప్తుంటే అర్థం కావట్లేదు నీకు? పిచ్చనాయాల. ఓ.
ఈ పాపలు క్షమించు తండ్రి. నీ బిడ్డగా అడుగుతున్నాను, నా బిడ్డని కాపాడు, నా బిడ్డని కాపాడు.
ఈ మ్యాటర్ అందరికీ షేర్ చేస్తే అన్న వాల్యూ బాగా పెరిగిపోతుంది. అన్న నాయకత్వం, అన్న నాయకత్వం, అన్న నాయకత్వం, అన్న నాయకత్వం, అన్న నాయకత్వం.
నీ చేయివాడ జాగలంతా తుడిచే. ఏంది ఎలా ఉన్నట్టు అట్లనే వచ్చాయి. పవి పవి రా,
ఏమైంది
జల్దిరా జల్దిరా రా,
చెప్పు. అరే ఏమైంది
నేను చెప్తా కదా పండకు.
ఏమైందని అడుగుతున్నానుగా.
Fuck fuck fuck. పోలీసు వాళ్ళ మీద నమ్మకం లేక ప్రతి ఒక్కడు వీధి అవతల సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు. ఆ కెమెరాలు పనిచేస్తే లేదో కూడా తెలియదు. వాళ్ళు మాత్రం పతితులు లెక్క, మిగతా వాళ్ళందరూ దొంగ నా కొడుకు లెక్క. ఏం సమాజమో ఏం జనాలు, పట్టే బాజగాళ్ళు. ఇదంతా నువ్వు కొవ్వెక్కి కొట్టుకున్నట్లు వచ్చింది.
నీ చేసిన తప్పని ఒప్పుకున్నాను కదా, ఎందుకు గుచ్చి గుచ్చి అడుగుతావు? నువ్వు డివోర్స్ అడిగావు, దానికి కూడా ఓకే అన్నాను కదా.
నువ్వు చేసిన పనికి ముక్కలు ముక్కలుగా కట్ చేయాలనిపిస్తుంది.
ప్లీజ్, కోపంతో తీసుకున్న నిర్ణయాలు వర్కౌట్ అవ్వవు. ఇలాంటప్పుడు తప్పు చేసి దొరికిపోతే ఆ పాపం కూడా నాదే. నేను చేసిన దానికి నువ్వెందుకు కష్టపడాలి? ప్లీజ్, నీ మనసులో ఏమన్నా ఉంటే చెప్పి. నువ్వు తిట్టు, నేను తిడతాను, జస్ట్ క్లియర్ అయిపోతాం.
నిన్ను చూస్తుంటేనే ఒళ్ళు రగిలిపోతుందే. నువ్వు చేసింది మామూలు తప్ప. ఏం తిట్టాలే, ఏం చెప్పాలి?
పర్వాలేదు, చెప్పు.
ఎవరితో చెప్పుకోమంటావు? చెప్పుకుంటే నా ఇజ్జతే పోతుంది.
పోనీ మీ ఫ్రెండ్స్కి చెప్పి. ఒక ప్రాణం పోయింది, మనం దాచినా తాగదు.
ఏయ్, సతీ సావిత్రి లెక్క మాట్లాడికే. బయట చెప్పుకునే మంచి పని చేసిన అనుకుంటున్నావా నువ్వు?
నువ్వు యాక్టింగ్ క్లాసులకి వెళ్తావు కదా, తాగి మీ ఫ్రెండ్స్కి చెప్తున్నట్టు మీ ఫ్రెండ్సే నేను అనుకుని నాకు చెప్పే. విషయం మన మధ్యలోనే ఉంటుంది. తిట్టు, ఏం తిట్టినా పడతాను.
ఇది తిడితే పోయేది కాదు, మనసులో బాధ. నీకు అర్థం కాదు. ఆ మందిటి
నీళ్ళు.
తెలుసులే. ఈ మావా, నా పెన్లా ఉంది కదా, అదొక నేసుకునేసిద్దిరా. అది కూడా ఏడా, నా ఇంట్లోనే, నా బెడ్రూమ్లోనే. నేను యాక్టింగ్ క్లాస్కి పోయొచ్చే 2 గంటల లోపు మ్యాటర్ కానిచ్చేసిందిరా. అసలు వీళ్ళకి మనసు ఎట్లా ఒప్పుకుంటుందిరా? మావా, మనం కాలేజీ రోజులలో విన్నాం కదా, నలుగురు అమ్మాయిలు కలిసి ఒక సెక్యూరిటీ గార్డ్ని వేసుకుని చంపేసిండ్రని. డెఫినెట్ గా నా పిల్ల మా గ్రూప్లో ఒక అత్త ఉంటదిరా మావా. ఈ కథనే ఒక సినిమా లెక్క తీస్తే super hit అయిపోతుందిరా. దాని పేరేందో తెలుసా? షాటుకొచ్చి చచ్చిపోరా. ఆ సినిమాలో ఒక పాట కూడా ఉంటుందిరా, తాళి కట్టినోడు లేడు తలుపు తీసి ఉంచుతారా.
నీకిప్పుడు ఓకేనా మహేష్?
ఏంది ఓకేనా? ఇప్పుడే కదా స్టార్ట్ చేసిన, బండి దిగి బయటిపో. బయట మస్తు మంది ఎంజాయ్ చేస్తారు కదా, నాలాంటి మంచి నా కొడుకులకి ఎందుకురా ఈ కష్టాలు? వాడు ప్రాణం తీసుకుంటూ అది లైట్ తీసుకుంది, మధ్యలో నేను టెన్షన్ పడుతున్నానే. ఫకింగ్ my life, తినమ్మ జీవితం. సారీ, నేను తప్పదాకా నీ గురించి ఎక్కువ మాట్లాడినా.
డ్రైవింగ్ చేయగలవా? ఎందుకంటే మందు కొట్టున్నావు కదా.
నేను ఎప్పుడు ఒకటే లెక్కుంటా.
నువ్వు అమ్మాయివా అబ్బాయివా?
అమ్మాయిని.
నీకు మళ్ళీ మీసం వస్తుందా?
ఏ ఇలా బాలేదా?
బాగుంది, ఇది కూడా బాగుంది. అవును, నిన్నెవరు ఇలా మార్చేశారు?